Hi everyone, welcome back to our channel. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వ్లాగ్ వచ్చేసి పౌర్ణమి రోజు అనమాట. పౌర్ణమి రోజు నేను తెల్లవారుజామునే లేచి ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ వారం అయితే కుదరలేదు, సెకండ్ వారం కూడా అస్సలు కుదరలేదు నాకు. ఇంకా పౌర్ణమి రోజు ఒత్తులు అయితే వెలిగించుకుందామని చెప్పి తెల్లవారుజామునే లేచాను. నైట్ అయితే మా వారు ఫ్లవర్స్ తీసుకొచ్చారు. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఒక టబ్బులో వేసి పెట్టాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చూసారా ఎంత బాగున్నాయో. ఇంకా ఇంట్లో అయితే పూజ చేసేసుకుని ఇంకా తులసికోట దగ్గర అయితే ఫస్ట్ వినాయకుడికి పూజ అయితే చేసుకున్నాను. అలాగే శివుడు పార్వతి ఫోటో కూడా తులసికోట దగ్గర పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ విఘ్నేశ్వరుడికి పూజ అనేది చేసుకోవాలి కదా. అలాగే తులసికోట దగ్గర ఫస్ట్ విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్న తర్వాత గౌరీదేవిని చేసుకుని పూజ అయితే చేసుకున్నాను. అలాగే ఉసిరి దీపం కూడా వెలిగించాను. ఉసిరి దీపం వెలిగించి ఇంకా 365 ఒత్తులు కూడా వెలిగించాను అనమాట. ఆ రోజు నైట్ మా వారు ఇంకా లెగుద్దాం అనుకున్నా కానీ లెగలేకపోయారు. ఇంకా నేను ఒత్తులు వెలిగించుకున్నాక ఒత్తులు చూసి దండం పెట్టుకున్నారు. మా చిన్నప్పుడు మా మమ్మీ ఒత్తులు వెలిగించుకున్నప్పుడు మేము లేచి ఆ ఒత్తుల్ని వెలిగించేటప్పుడు చూసి దండం పెట్టుకుని పడుకునేవాళ్ళం. మళ్ళీ మనం వెలిగించిపోయినా ఆ ఒత్తుల్ని వెలిగించినప్పుడు చూసినా కూడా పుణ్యమే అండి. ఇంకా చిన్నప్పుడు అలా అయితే మా మమ్మీ వెలిగించినప్పుడు చూసి దండం పెట్టుకుని అయితే నిద్రపోయేవాళ్ళం. ఇంకా సేమ్ మా వారు కూడా నేను ఒత్తులు వెలిగించుకున్నప్పుడు అలాగే మా వారు కూడా లేపి ఇంకా లేపాను, చూసి దండం పెట్టుకుని అయితే నిద్రపోయారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా పౌర్ణమి రోజు కదండి. ప్రతి సంవత్సరం కూడా మా అత్తగారు తులసికోట దగ్గర శివలింగం బొమ్మేసి 27 నక్షత్ర దీపాలు అని చెప్పి వెలిగిస్తారు. కానీ నా దగ్గర అన్ని ప్రమిదలు అయితే లేవు, అందుకని చెప్పి పిండి దీపాలతో ఇలా దీపాలు అయితే చేస్తున్నాను అనమాట. ఈ పిండి దీపం ఎలా చేశానంటే బియ్య పిండిలో కొద్దిగా ఆవు పాలు, అలాగే ఆవు నెయ్యి, కొంచెం బెల్లం వేసి కలిపాను అనమాట. ఇలా కలిపిన తర్వాత 27 దీపాలు అయితే చేసుకుని పసుపు కుంకుమ అలాగే దాంట్లో గొబ్బొత్తులు కూడా పెట్టేసి రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా సాయంత్రం ఇంట్లో అయితే పూజ చేసుకుని మహానైవేద్యం అయితే పెట్టేశానండి. ఇక్కడ మా పాప నేను హారతి ఇస్తానని చెప్పి మా పెద్ద పాప హారతి అయితే ఇస్తుందనమాట. ఇంకా తులసికోట దగ్గర కూడా శివుడి దగ్గర ఇంకా ముగ్గేసాను కదండి. ఇక్కడ శివలింగం బొమ్మ వేసి త్రిశూలం వేసాను, నాకు వచ్చినట్టుగా వేసాను. మరీ అంత ఎక్స్పీరియన్స్ ఏం కాదు కదండి. నేను ఇప్పుడిప్పుడు పూజలు వంటలు అనేది నేర్చుకుంటున్నాను. ఇంకా తులసికోట దగ్గర అయితే ఇలా పూజ అయితే చేసుకుంటున్నాను పిండి దీపాలతో. 27 నక్షత్ర దీపాలు అయితే మనం డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదు కాబట్టి ఆకులు అయితే వేసి ఆకుల మీద పిండి దీపాలు అయితే పెట్టాను. ఇక్కడ మా వారైతే పూజ చేస్తున్నారు. ఇంకా మా పెద్ద పాప నేను వెలిగిస్తానని చెప్పి మా పిల్లలతో కూడా 2 దీపాలు వెలిగించాము. వెలిగించిన తర్వాత మేము కూడా పూజ చేసుకుని సనివిడి, వడపప్పు, పానకం, అలాగే నైవేద్యం పెట్టేసి హారతి తెచ్చామండి. ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట ఆ రోజు సాయంత్రం పౌర్ణమి రోజు. చూడండి అసలు పౌర్ణమి చాలా నిండుగా ఉందండి, చాలా బాగుందండి అసలు. ఎంత బాగుంది అసలు. గుడికి వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ రోజు జ్వాలా తోరణం అనమాట. నేను తులసికోట దగ్గర దీపాలు వెలిగించేసరికి గుళ్ళో జ్వాలా తోరణం అనేది అయిపోయింది. ఇంకా ఏం చేస్తాం, ఇంకా దీపాలు అయితే వెలిగించుకున్నాం మేము. 366 ఒత్తులు వెలిగించుకుని పిల్లల చేత కూడా వెలిగించాము. ఆ తర్వాత ఇంకా కార్తీక మాసంలో సాలగ్రామ దీపం, దీపదానం, అలాగే స్వయం పాకం ఇస్తే పంతులు గారికి చాలా మంచిదండి. మనం ఒక పూటైనా భోజనం పెట్టినట్టు ఉంటుంది. ఇంకా నేను కూడా స్వయం పాకం ఇచ్చి దీపదానం అయితే ఇచ్చాను పంతులు గారికి. ఈ పిండి దీపాలు మనం వెలిగించాం కదండి తులసికోట దగ్గర, అవి ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా, తొక్కని చోట పడేయకుండా ఇలా ఆవుకి అనేది పెట్టాలండి. పిండి దీపాలు పెడితే చాలా మంచిది. కుదరని వాళ్ళు ఆవు పెట్టడం కుదరని వాళ్ళు ఏదైనా కాలువలో పడేయడం బెస్ట్ అండి. ఎందుకంటే ఆ పిండి దీపాలు ఎవరు తొక్కని చోట ప్రదేశంలో అయితే పడేయాలి. అందుకని నేను మా ఇంటికి రోజు ఆవు అయితే వస్తుంది కదండి, ఇంకా రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్ ఆవు అయితే వచ్చింది ఇంకా మా ఇంటికి. ఆ రోజు ఇంకా పిండి దీపాలు అయితే పెట్టేశాను నేను ఆవుకి. ఇదండి పౌర్ణమి రోజు అయితే పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేస్తే మన వీడియోస్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. ఓకేనా? Bye bye. Thank you for watching.